కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ సాటింపు. రచయిత శ్రీ BVA రామారావు నాయుడు గారు. రామారావు నాయుడు గారు వృక్షశాస్త్ర అధ్యాపకులుగా పనిచేశారు. ఉత్తరాంధ్ర సాహిత్యలోకానికి ప్రతీకగా నిలిచిన శ్రీకాకుళ సాహితీ సంస్థకు అధ్యక్షులుగా వ్యవహరించారు. ఆ సంస్థ అభివృద్ధికి వారి చివరి శ్వాస వరకు పాటుపడ్డారు. అలాగే కాళీపట్నం రామారావు మాస్టారి కథానిలయం నిర్వహణలో రామారావు నాయుడు మాస్టారు నిర్వహించిన పాత్ర ఎన్నటికీ మర్చిపోలేం. జముకు పత్రికకు సంపాదకులుగా వ్యవహరించారు. రామారావు నాయుడు గారు కథలే కాకుండా కవితలు, చారిత్రక వ్యాసాలు, సాహిత్య వ్యాసాలతో పాటు సైన్స్, వైద్య సంబంధిత వ్యాసాలను కూడా రచించారు. ప్రవృత్తిరీత్యా రామారావు నాయుడు గారు రచయితే కాదు, ఆయుర్వేద వైద్యులు కూడా. ఎంతోమందికి ఉచిత వైద్యాన్ని అందించేవారు. మరి వినండి శ్రీ BVA రామారావు నాయుడు గారి కథ సాటింపు. రాత్రి 8 గంటల వేళ డప్పు మోగి మోగి ఆగింది. వత్తున్న సోమవారం నుండి 4 వారాల తర్వాత గ్యామ్ దేవత పండుగ జరుగుతుందని గ్రామ పెద్దల నిర్ణయం. ఊరు యావన్ మందికి తెలియజేయమన్నారహో. సాటింపు గాలిలో కలిసిపోతూ కొసీది కానుంచి కాలనీలో జొరబడి పరిసినాయుడు పెద్ద కూతురు కార్యం కోసం అప్పుడు దాకా సెక్కలు కొట్టుకుని వచ్చి గెంజన్నం తింటున్న చినజన్నోడి సెవ్వలు దూరింది. దీంతో చినజన్నోడి గుండె తుడుంకొండలాగా కొట్టుకోవడం ఆరంభమైంది. పెరటీది చిన్న రచ్చరాయి మీద మరడాని ముసలోడు గొంతు కూకున్నాడు. కాలు బార్లా చాపుకుని చేతులు ఆనించి వెనక్కి వాలి కూకున్నాడు పరిసినాయుడు. సుట్ట వెలిగించుకుని ఎల్లకిలా పడుకున్నాడు సంగన్నాయుడు. కొంతమంది కుర్రాళ్ళు కూచున్నారు, మరికొంతమంది నిలబడున్నారు.
అమ్మోరు పండగ తెచ్చి 10 ఏళ్ళు అవుద్ది కావాలా. అప్పుడు సన్ముఖిని తెచ్చారు. ఆ మగాత్ముడు చచ్చి ఏ లోకానున్నాడో గాని ఆ మగాత్ముడు రాగమందుకుంటే స్వర్గానికి వెళ్ళొచ్చినట్టు ఉంటుందనుకో. ఇప్పుడు మరెవరున్నారు? పీసపాటి ముసలుడైపోండు. ఈ పాలి అమరాపు సత్యనైనా తెత్తే బాగుంటుంది అంటూ నీళ్లు నమిలాడు సంగన్నాయుడు. హె, డబ్బులు దండగా, 500 పారిస్తే తెల్లవారులు 5-6 వీడియో సినిమాలు చూసుకోవచ్చు తేలిగ్గా కొట్టి పారేశాడు బమ్మిడి సీను. ఈ గుంటలకి ఇంతే తెలుస్తుంది, పేనం లేని బొమ్మల మీద వీళ్ళకి మోజు. మా చిన్నతనంలో ఒక పాలి పండుగ తెచ్చారు. అప్పుడుకి మన పెదనాయుడు తండ్రి కురున్నాయుడు మంచి పణం మీద ఉండేవాడు. ఆ పండుగకి కళావర్రాణి సానిమాలను తెచ్చారు. ఆ ఆట పాట మరి చెప్పనాలు కాదు, నీకు అబద్ధం నాకు నిజం అంటూ చాపల్యాన్ని నెమరేసుకున్నాడు మరడాని ముసలోడు. నీ నిజమేటో మాకు తెలదు కానీ మాకు అవన్నీ అబద్ధాలే. ఆట పాట ఊసొత్తే చాలు కళావర్రాని కనకం అంటూ తేప కారేసేస్తాడు ముసలోడు. ఎగటాలాడాడు పరిసినాయుడు. సాలేరా ఊన్లు, ఎవడింటికాడెళ్ళి తొంగండి. చిన్నజన్నోడు సిరిమాని ఎక్కితేనే కదా పండుగ, అప్పుడు చూసుకుందాం. ముసుగు తీసి పళ్ళీసి పెట్టాడు జగ్గాయి పట్టాయుడు. పళ్ళు ఎగలించడం కాదురా పట్టాయుడు, ఆడ తల్లోని జేజమ్మ ఎవడైనా ఒప్పుకోక తప్పదు, సిరిమాన ఎక్కక తప్పదు. లేకపోతే ఆ సల్లని అమ్మోరు అగ్గి మీద గుగ్గిలం అయిపోయి ఆడిని ఆడు కుటుంబాన్ని పొట్టుపొగలు తినీదు. ఊగిపోయాడు మరడాని ముసలోడు. మురిమురి సీకటేలా అమ్మోరు ఊరు తిరుగుతున్నది. రైతులు బొట్టులు పసుపు పారాణి పెట్టిన ఘటాలు నెత్తిమీద పెట్టుకుని ఊగుతున్నారు. యజ్జురాలు జుత్తులు ఎరగబోసుకుని ఏపకొమ్మ జాడిస్తూ లయబద్ధంగా ఊగిపోతుంది. ప్రతి ఇంటి నుంచి ఆడోళ్లు బయటకొచ్చి ఘటాల్లో కలన్నం వేస్తూ అమ్మోరిని కొలుసుకుంటున్నారు. ఓలకాలు, ఆటపాటలు, తప్పిటిగుళ్ళు, బయట భజనలు, ఊరు ఊరంతా ఒకటే సందడి. పండుగ సాటింపు తర్వాత ప్రతి సోమవారం ఇదే తంతు. రాత్రి 11 గంటలలా సందడి కాస్త తగ్గింది. నాయుడు అల సావిడిసాలలా పెదనాయుడు పెద్దబ్బాయి రాజుబాబు, అసిరినాయుడు, ఈశ్వరరావు బ్రాంతి గుటకలేస్తూ సిగరెట్లు వెలిగించి గుసగుసలాడుకుంటున్నారు. పండక్కి క్లాస్ అయిన సరుకు సంపాదించాలి. బావగారు, రాజారావు, కృష్ణారావు అంతా వస్తున్నారు కదా. రాజుబాబు పురమాయింపు. నువ్వు అను, నిమిషాల్లో అరేంజ్ అయిపోతాయి. మనం తలుచుకుంటే కొండ మీద కోతైనా నిమిషాల్లో మన ముందు ఆలుతుంది. అసిరినాయుడు భరోసా.
షామియానాలు వేయించాలి. మన టాక్సీని ఆ 3 రోజులు అద్దెకి తెప్పకుండా ఉంచేయాలి. గుడ్లుకొచ్చిన నాటుకోడి పెట్టలు డజనైనా సంపాదించాలి. ఆ తర్వాత ఆట పాట అన్నీ సజావుగా పగడ్బందీగా జరగాలి అని రాజుబాబు చెప్తూ పోతుంటే ఈశ్వరరావు లొట్టలేసుకుంటూ, కితం పండుగనాడు లచ్చయ్య కూతురు పెంటి, మరిసారెవలో? నోర్మీరా రాజుబాబు వదిలింపు. పోనే గాని ఆ జన్నోడు సినిమాని ఎక్కుతాడంటావా? నీళ్లు నమిలాడు ఈశ్వరరావు. నిర్ణయం తీసుకున్న తర్వాత అనుకున్నది అనుకున్నట్లు జరగాల్సిందే. ఏమైనా తేడా వస్తే నా కొడుకు ఆత్మహత్య చేసుకుంటాడు అన్నాడు అసిరినాయుడు నిదానంగా. ఎటో చూస్తూ సిగరెట్ పొగ పీలుస్తున్నాడు రాజుబాబు. కొంతసేపు అయ్యాక సరుకు గ్లాసులు సర్దీసి కదిలిపోయారు. రాత్రి 12 అవుద్ది. చీకట్లో నులక మంచం మీద ఎల్లకిలా పడుకుని కరకరా దగ్గుతున్నాడు చిన్నజన్నోడు. కన్ను పొడుచుకున్నా కునుకు రావడం లేదు. సెల్లిల్ని కొడుకు ఎంకట్ని చూసొత్తానని టౌన్ వెళ్ళింది పారమ్మ. ఎంకటి కాలేజీలో డిగ్రీ చదువుతున్నాడు. ఆడు చిన్నప్పటి నుండి చదువులోని సురుకే. బాగారి పారన్న కొడుకు జగదీశ్నాగా ఏ కంపెనీలోనైనా ఉద్యోగమైతే కట్టాలన్నీ గట్టెక్కుతాయి. ఆలోచనలు దోమల్లాగా ముసురుతున్నాయి. పండుగ సాటింపు తీతూలాగా గీపెడుతుంది. ఒకవైపు గతమంతా కళ్ళ ముందు బొమ్మ కడుతుంది. సరిగ్గా 10 పంటల కిందట అమ్మోరు పండగ తెచ్చారు. తన తండ్రి పెదజన్నోడు సిరిమానెక్కి అమ్మోరు ఆవగించవలసిన రోజు. ఆడి ఒళ్ళు పొయ్యి మీద పెనంలాగా కాలిపోతుంది. అంత జ్వరంలోనూ చిన్న పెద్ద ఏకమై ఆడు సిరిమానెక్కక తప్పదన్నారు. లేకపోతే అమ్మోరి కోపం వచ్చి ఊరు దుంపనాశనం అయిపోద్దన్నారు. ఆడు సిరిమానెక్కడానికి ముస్తాబు ఆరంభించారు. ఇంటికొక పేరంటాలు గరేకుండ నిండా ముర్రాట నీళ్లు తెచ్చి ఆడి తల మీద గుమ్మరిస్తున్నారు. ముఖానికి పసుపు రాసి కుంకంతో నిలువుబొట్టు పెట్టారు. తలకి పాగా చుట్టారు. మెడలో గన్నేరు పూలు దండేశారు. మొల్లో కైజారు దోపారు. బండి మీద రోలు పడుకోబెట్టి దానిమీద సిరిమాను వాలుగా కట్టారు. బలిపశువుగా ముస్తాబు చేసిన పెదజన్నోణ్ణి సిరిమాను చివర్న పడుగులతో కట్టి కూకుండబెట్టారు. సిరిమాను కదిలింది. దానెనుక ఆది కుటుంబాల పెద్దలెక్కి కూకున్న అంజలి రథము కదిలింది. లచ్చయ్య ఒళ్ళు మరిచిపోయి తుడుంకుండ బాతున్నాడు. సోములుగాడు రాములుగాడు ఎగిరెగిరి డప్పుల మీద దరువులేస్తున్నారు. కొంతమంది కర్రలు తిప్పుతూ సాముగరిడీలు చేస్తూ కండలాడిస్తూ గెంతులేస్తున్నారు. అంజలి రథం వెనకాల వాలకాల బళ్ళు నడుస్తున్నాయి. అమ్మోరు ఆవగించిన ఆడోళ్లు జుత్తులు ఎరబోసుకుని ఏపకొమ్మలు జాడిస్తూ వశం తప్పోయి ఒళ్ళు వదిలేసి గెంతులేస్తున్నారు.
పైడమ్మ రాగమందుకొని అమ్మోరు వాణి పలికిస్తున్నది. సన్నిపెద్ద గుడ్లప్పగించి సంబరాన్ని చూస్తున్నారు. మధ్యన మధ్యన అయ్యవారు శంఖమూతున్నాడు. అప్పయ్య ఎల్లయ్యలు పూనించి ఊత్తున్న జోడుగుమ్మల శబ్దం గగనంలో గగ్గోలు పెడుతుంది. అమ్మోరు సంబరం మాంచి రసపట్టుకు చేరుకుంది. తన కళ్ళన్నీ గగనంలో ఎలాడుతున్న అయ్య పెదజన్నోడి మీదే ఉన్నాయి. సిరిమాను పెద్దిది మలుపు తిరక్కముందే పెదజన్నోడు బుర్ర ఏలాడదీశాడు. సిరిమాను ఊరు తిరిగొచ్చింది. పెదజన్నోడు గుడ్లు తేలేశాడు. శవమయ్యాడు. ఈడేదో అపసారం చేసుంటాడు, అందుకే అమ్మోరు కొట్టేసింది. ఊరు ఊరంతా అదే మాట. మా అయ్యని చంపేసినారని మేం గొల్లుమన్నాం. అందరూ ఏకమై అపసారం అపసారం అని మా నోరు మూయించేశారు. అమ్మోరు పండుగ సంబరాలు ఆగలేదు. సంబరాల ఇందు భోజనానికి మా అయ్య ఏట జంతువయ్యాడు. ఊరంతా సంబరంతో నిండిపోయింది. మా ఇల్లు దుఃఖంలో మునిగిపోయింది. ఏడ్సి ఏడ్సి నెల తిరక్కముందే మా అమ్మ చచ్చిపోయింది. దీంతో ఇక నుంచి ఈ అమ్మోరు పండక్కి మా కుటుంబానికి ఏం సంబంధం లేదని తెగేసి చెప్పేశాడు చిన్నజన్నోడు. కళ్ళ ముందున్న బొమ్మను చీకటి కప్పేసింది. చిన్న మాగన్ను పట్టింది. బల్లును తెల్లారినా తెలివి రాలేదు. తెలివొచ్చి చూసేసరికి ముంజూరు దగ్గర మంగళ ఏరన్న నిలబడున్నాడు. పెదనాయుడు, ప్రెసిడెంటు రామయ్య, ఇంకా పండుగ కమిటీ, ఊరు పెద్దలు సావిడిసార్లు కూకున్నారు. నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. సావిడిసార్ల పెద్దలంతా కూకున్నారు. కొంతమంది రైతులు చిన్న పెద్ద అక్కడ చేరారు. అసిరినాయుడు వాచి చూసుకుంటూ, ఈ నా కొడుకు కోసం ఎంతమంది ఎదురు చూడడమేటి అంటూ విసుక్కున్నాడు. ఓరలాగా నీకు పండుగంతా ఆడితోటే ఉంది అన్నాడు సంగన్నాయుడు. ఇంతలో పరుగులాంటి నడకతో అక్కడికి వచ్చి చేరాడు చిన్నజన్నోడు. రారా జన్ని, అలా కూకో అంటూ పెదనాయుడు ఆరంభించాడు. అందరూ ఇటేనండి, మనం అసిరం పండుగ తెచ్చి 10 ఏళ్ళయింది. ఈ సంవత్సరం సరిగ్గా వానలు లేక అంతటా కరువు పెట్టినా మనకు మాత్రం అమ్మోరు దయ వల్ల ఓ మోస్తరుగా పంటలు పండాయి. ఈ సంపున ఆ తల్లే పండుగ తెమ్మని కబురెట్టినట్టయింది. అందుకే పండగ తెస్తే బాగుంటుందని పెద్దలందరం అనుకుని సాటింపు వేయించాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, యమలోనిది పూజారి కుటుంబం. ఆ ఇంటిదేని యజ్జరాల మీద అమ్మోరు వాలి ఊళ్ళోకి వస్తుంది. సోమిది కర్రసిరిమాను ఎక్కవలసింది జన్నోడు. ఊరికి ఆది కుటుంబాలైన జమితిరెడ్డి, ఓసిరెడ్డి, మరడాని కుటుంబాలోళ్ళు పండగ తంతంతా నడుపుతారు. కుటుంబాల తావుతుని బట్టి సందాలేస్తాం. ఆ సందాలు మరిడాని ముసలోడికి ఇయ్యండి.
ఈ మాటలు పెదనాయుడు చెప్పేసరికి జన్నోడి ముఖం పాలిపోయింది. కీతం పండుగప్పుడు మా ఆయ చచ్చిపోయినప్పుడే చెప్పాను కదా బావు, ఈ పండుగకి మా కుటుంబానికి సంబంధం తెగిపోయిందని. నాకు ఉబ్బసం, ఊరందరి చేత తానాలాడించుకోవడానికి నన్ను పనికిరాను. నన్ను కొట్టండి సంపండి, నాను సిరిమాను ఎక్కలేను బావు. శక్తంతా కూడగట్టుకుని గుక్క తిప్పుకోకుండా ఏకబిగిన ఈ మాట అనగలిగాడు చిన్నజన్నోడు. ఒరే, నీ ఒక్కడి సంగతి కాదు తెగ్గొట్టేసి జారిపోవడానికి, ఊరికి అమ్మోరికి సంబంధించిన విషయం ఇది. ఓజీబు కాదనడానికి లేదు అన్నాడు మరడాని ముసలోడు. నువ్వుండ్రా ముసలోడా, ఆడిని ఆలోచించుకొని పెదనాయుడు కలగజేసుకున్నాడు. ఆలోచించడానికి మరేటి లేదు బావు, పెద్దలందరూ కలిసి ఈ పనికి మరి ఎవరినైనా పురమాయించండి, నన్ను వదిలేయండి, మా మానాన్న మమ్మల్ని బతకనీయండి. ఎంతమందిని కాదనేసి నీ మానాన్ని నువ్వు బతికేస్తావా కొండలంచి కొడక, తిన్నగా ఆలోచించే రాజుబాబు అందుకున్నాడు. ఏటి నీ కళ్ళు నెత్తి మీదకి వచ్చినాయట్రా? ఇక్కడ కూకున్న వాళ్ళంతా దద్దమ్మల్లా కనిపిస్తున్నారట్రా నీకు? ప్రెసిడెంట్ నామయ్య అదిలింపు. ఒరే ఉండర్రా, మనందరికీ పెద్దోడు, వాక్సుద్దున్నాడు, నారాయణనాయుడై చెప్తాడు అన్నాడు పెదనాయుడు. ఒరే జన్ని, ఇటెన్రా, ఏమైనా చేయవలసిన పని వాళ్ళు చెయ్యాలి. అంతెందుకు, పెద్ద పండుగ నాడు భోజీలు మనం ఇచ్చితే పెద్దలకు అందుతాయేటి? కాళ్ళు కడిగి దండం పెట్టి పంతులకి ఇస్తే అవి మన పెద్దలకు అందుతాయి. సోమిది కర్ర సిరిమాను మా మౌళివి ఎక్కడానికి తావతలేదు. జన్నోడు కుటుంబానికే ఆ ఎక్కుంది. అది ధర్మం. ధర్మాన్ని పాలిస్తే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. నువ్వు అజ్ఞానంతో ఈ మాటలు అంటున్నావు, అది చాలా తప్పు. నువ్వు రెండో మాట చెప్పడానికి వీల్లేదు అంటూ నారాయణనాయుడు ధర్మోపదేశం చేశాడు. జన్నోడు కళ్ళు ఎర్రబడ్డాయి. ఒళ్ళంతా కంపించిపోతుంది. పారిపోవడానికి వీలు లేకుండా తలుపులేసి బంధించేసిన పిల్లి తిరగబడినట్టు తన మనసు తిరగబడుతుంది. అయినా నోట మాట పెగల్లేదు. రాయిలా నిలబడిపోయాడు. మాట్లాడవేర్రా అదిలించాడు రాజుబాబు. అతి కష్టం మీద మీ దయ, నన్ను చంపీకండి అంటూ ఇంటికి వెనుదిరిగాడు చినజన్నోడు. తల్లి పారమ చెప్పగా అన్ని విషయాలు తెలుసుకున్న వెంకట మనసు సుడిగుండానికి గురైన మహాసముద్రంలా అల్లకల్లోలంగా ఉంది. చదువు నుంచి తాను పొందిన ఆత్మవిశ్వాసానికి సవాలుగా మారింది. తాత పెద్దజన్నుడి చావు, దాన్నల్లుకున్న సమాజ సన్నివేశం తలుపుకు వస్తే తాను పొందే అలజడి ఇంత అంతా కాదు. ఈ కల్లోలాలు అలజడుల నేపథ్యం నుంచి భాను అక్క ప్రసంగ పాఠం వినిపిస్తోంది. అన్ని విధాలా ముందువడిన కొన్ని వర్గాలు ఒక పెద్ద మానవ సమూహాన్ని సాంస్కృతికంగా లోబరుచుకుని అణిచివేశారు. ఒక గొప్ప సాంస్కృతిక విప్లవం రానిదే మనకు విముక్తి కలగదు.
ఆమె మాటలు చెవుల్లో పదే పదే గింగురుమంటున్నాయి. తల వేడెక్కిపోయింది. ఆలోచించి ఆలోచించి ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చాడు. తుఫాను ముగిసిన ప్రశాంతత మనసు నిండా ఆవరించింది. చినజన్నోడు ఊరొదిలి పోనాడట. నాకు ఆది నుండి ఈ అనుమానం ఉంది. నా మాట ఎవడూ వినిపించుకోలేదు అన్నాడు సంగన్నాయుడు. ఓరెక్కడికి పోతాడురా, ఆడు ఆడు తల్లను జేజమ్మ దిగొస్తారు. మంగళవారం తెల్లార తెలికి ఆడొచ్చాడా సరే, లేకపోతే టౌన్ నుండి ఆడు కొడుకునైనా ఈడ్చుకొస్తారు. పెదనాయుడు విషయం మీద మా పెద్ద పట్టుదలగా ఉన్నాడు. ప్రెసిడెంట్ రామయ్య. ఆ రోజు పండుగ మంగళవారం మధ్యాహ్నం 2 గంటల వేళ సిరిమానెత్తవలసిన వేళ, జన్నోడు సిరిమానెక్కవలసిన వేళ. చిన్నజన్నోడు పరుగు నడకతో ఊళ్ళోకి వస్తున్నాడు. అసలు పండుగ జరుగుతుందా? జరిగితే సిరిమాను ఎవలెక్కుతున్నారు? తాటిమాను గూడలా తన బామ్మర్దింటి దగ్గరున్న తనని తెప్పించడానికి ప్రయత్నాలు ఎందుకు జరగలేదు? చినజన్నోడు బుర్రలో ఎన్నో ప్రశ్నలు పోటెత్తున్నాయి. ఊరంతా నిర్మానుష్యంగా ఉంది. అందరూ నాయుడోరింటికి చేరుంటారు. వడివడిగా అడుగులేసుకుంటూ నాయుడోరింటి వైపు నడుస్తున్నాడు. తనకెదురుగా పరువుకు నడకన వస్తున్న మంగళ ఈరన్నను చూసి సిరిమాను ఎవలెక్కుతున్నారని అడిగే లోపుటే, ఓర్ నువ్వెప్పుడొస్తున్నావేటి? నీ కొడుకు వెంకట్ని సిరిమాను ఎక్కించడానికి ముస్తాబు చేస్తుండ్రు అని చెప్పి అర్జెంటుగా టౌన్ వెళ్ళి రావాలంటూ పరుగెడుతున్నాడు ఈరన్న. చిన్నజన్నోడి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. తడబడుతున్న కాళ్లతో పరుగులు అంకించుకున్నాడు. సంబరం దగ్గరకు చేరి చేరగానే, ఆడొద్దు, నేనెక్కుతాను, నేనుండగా ఆడెలాగెక్కుతాడంటూ గగ్గోలు పడుతూ పెదనాయుడు కాళ్ళ మీద పడిపోయాడు చిన్నజన్నోడు. వెంకట మాత్రం, అయ్యా నువ్వొద్దు, నీకు ఉబ్బసం, చాలా ప్రమాదం, నువ్వు మాకుండాలి అంటూ బాధతో ఎంతో అడ్డుకున్నా వినకుండా తనే సిరిమానెక్కుతానని జరిపించవలసిన తంతు జరిపించండి అంటూ తయారయ్యాడు చిన్నజన్నోడు. చూడర్రా, ఆ నా సమయానికి ఆ తల్లి ఎలా కట్టి తీసుకొచ్చిందో చూడండి, ఎంతకంటా మరేటి నిదర్శనం కావాలా అంటున్నాడు మరడాని ముసలోడు. కుండలతో ముర్రాట నీళ్లు పోస్తుంటే చిన్నజన్నోడు వణికిపోతున్నా మధ్య మధ్యలో బెక్కుతున్నాడు. ఎంతటి అల్లకల్లోలానికి గురైనా కట్టలు దాటలేని సముద్ర స్థితి వెంకట్ని ఆవరించింది. సిరిమాను కదిలింది. సంబరాల హోరు అంబరాన్ని తాకుతుంది. సిరిమాను ఊరు తిరిగొచ్చింది. చిన్నజన్నోణ్ణి అమ్మోరు ఆవహించిందో మృత్యువు వరించిందో తెలీదు. వెంకటి పూనకం వచ్చినట్టు ఊగిపోతున్నాడు.
అకస్మాత్తుగా ఏదో తుపాకీ పేలిన శబ్దం, రక్తపు మడుగులో రాజుబాబు. అన్ని శబ్దాలు ఆగిపోనాయి. చలనాలన్నీ నిశ్చలమైపోయాయి. జనం బొమ్మలైపోయారు. వెంకట్ నోటంట భానక్క, ఈశ్వరరావు నోటంట పెంటి అనే మాటలు పెగలకముందే ఆమె అదృశ్యమైపోయింది. సంబరం ఆగిపోయింది. ఇది సాటింపు కథ. సాంఘికంగా, సాంస్కృతికంగా అణిచివేయబడిన వర్గం నుండి ఏనాటికైనా తిరుగుబాటు తప్పదు, విప్లవం రాక తప్పదు అని చూపించిన కథ ఇది. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.